సార్ హలో. అది వస్తుంది. ఓకే, ఇది చూడండి సార్. ఓకే, వచ్చే లోపల రండి.
మీరు ఇచ్చండి సార్.
ఆ, నమస్కారం అండి. సో మా బ్యాంకులో అనేక ఫీచర్స్ మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ముఖ్యంగా మేము నెల నెల వడ్డీ సెవెన్ పర్సెంట్ వడ్డీ కాడికి ఆ, మిగతా బ్యాంక్స్తో కంపేర్ చేసుకుంటే మంచి వడ్డీ నెల నెల ఆ, జమ చేస్తామండి. ఇది major benefit. And zero fee banking అండి మిగతా బ్యాంక్స్తో కంపేర్ చేసుకుంటే. So all type of services మొత్తం కూడా మా దగ్గర ఫ్రీగా ఉంటాయి. And all type of loans మేము ప్రొవైడ్ చేస్తాము. సో ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని మాకు సపోర్ట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. Thank you అండి.
మీ పేరు?
I D F C First Bank for Andhra Pradesh. ఈరోజు ఒంగోలు పట్టణంలో ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ స్టార్ట్ చేయడం చా- నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ మన మన బ్యాంకు రెండు వేల పదిహేనులో మనకి మన బ్యాంక్ లైసెన్స్ వచ్చిందండి. అక్రాస్ ఏపీ ఇరవై యాభై బ్రాంచ్లు ఉన్నాయి.
ఎనిస్ బాయ్, ఎనిస్
అండ్ పాన్ ఇండియాలో మనకు థౌజండ్ బ్రాంచెస్ ఉన్నాయండి. మన దగ్గర ఉన్న- మ- వివిధ రకాలైన సదుపాయాలు ఉన్నాయి. మన దగ్గర ఏంటంటే సేవింగ్స్ అకౌంట్లో seven percent rate of interest and monthly interest ఇస్తాము.
ఎనిస్ లోగో కనపడలేదు.
అండ్ అన్ని రకాల లోన్స్ కూడా ఇస్తామండి. ప్రత్యేకంగా ఏంటంటే సీనియర్ సిటిజన్స్కి జీరో పాయింట్ ఫైవ్ ఇంట్రెస్ట్ అడిషనల్గా ఇస్తాం మిగతా బ్యాంకుల లాగా. అండ్ ఫిక్స్డ్ డిపాజిట్స్లో కూడా మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మిగతా బ్యాంకులతో కంపేర్ చేసుకుంటే ఎక్కువ ఎక్కువగానే ఉంటుంది. అండ్ మనం అన్ని రకాల లోన్స్ ఇస్తాము. Home loans, mortgage loans, personal loans and K C C, ఇలాగా రైతులకు కూడా మనం లోన్స్ ప్రొవైడ్ చేస్తాము. ఇలాంటి సదుపాయాన్ని మీరు ఆ, ఈ ఒంగోలు పట్టణంలో ఉన్న ప్రజలందరూ అవైల్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇక్కడ branch manager and cluster manager Sandeep గారు ఉన్నారు. ఆ, వీళ్ళందరూ మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. మీ మీకు డోర్ స్టెప్ బ్యాంకింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. Thanks అండి.